Hello guys, welcome to my channel. So ఇది వచ్చి థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి నేను ఇప్పుడు చేయబోతున్నాను. దానికి నేను ఆల్రెడీ బ్యాంగిల్స్ ర్యాప్ చేసుకొని వచ్చేసాను. Kundans, I shaped kundans, stone chain, scissor, glue pen అనేది యూస్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఒక పిక్ అనేది డిస్ప్లే చేస్తాను చూడండి. ఈ పిక్ పరంగా నేను చేయబోతున్నాను. అయితే టూ సైడ్ బ్యాంగిల్స్ మాత్రం కావాలి, ఇంకేం అవసరం లేదని చెప్పారు. ఈ ఆర్డర్ వచ్చి నా ఫ్రెండ్ గోకుల్ ఇచ్చింది. ఇదైతే సైజు టూ పాయింట్ సిక్స్ ఇప్పుడు మనం మేక్ చేయబోతున్నాము. సో ఆ పిక్ పరంగా చేయాలంటే మిడిల్లో స్టోన్ చైన్ అనేది వస్తుంది. ఎగ్జాక్ట్గా మిడిల్లో ఫుల్ బ్యాంగిల్ మొత్తానికి నేను ఫస్ట్ గ్లూ పెట్టుకొని వచ్చేస్తున్నాను. దాని మీద మనం స్టోన్ చైన్ అనేది స్టిక్ చేసుకుంటూ వస్తామన్నమాట. సో ఇది total fifteen minutes video work వచ్చింది. నేను కొంచెం స్పీడ్లో పెట్టి చేస్తున్నాను. సో ఇంకొంచెం తర్వాత స్పీడ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇలాగ గ్లూ అంతా పెట్టుకున్నాక మిడిల్లో స్టోన్ చైన్ అనేది మనం స్టిక్ చేసుకోబోతున్నాము. ఎంతవరకు కావాలి ఆ బ్యాంగిల్కి అనేది చూసుకొని అక్కడ వరకు కట్ చేసుకునేసి స్టిక్ చేసేస్తాము. దాని తర్వాత left side, right side same opposite ఆపోజిట్లో కుందన్స్ వచ్చేటట్టు స్టిక్ చేసుకోవాలి. ఎక్కడైనా వంకర టింకర్గా ఉందని చెప్పి నేను ఇలా టూత్ పిక్తో అడ్జస్ట్ చేశాను ఇంతకుముందు. సో ఈ గ్లూ పెన్ తీసుకొని ఫస్ట్ గ్లూ పెట్టుకునేసాను. తర్వాత లెఫ్ట్ సైడ్ అనేది కుందన్స్ పెట్టుకుంటూ వచ్చాను. కొంచెం కొంచెం అనమాట, సగం వరకు చేసి తర్వాత సగం వరకు అలా కంటిన్యూ చేస్తా. ఎగ్జాక్ట్గా ఆ కుందన్కి ఆపోజిట్లో వచ్చేటట్టు మళ్ళీ ఈ కుందన్స్, పర్పుల్ కుందన్స్ అనేవి స్టిక్ చేసుకుంటూ వచ్చాను. సో ఇలాగా మన ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలాగే మనము కంప్లీట్గా చేసుకుంటాం. ఒకే ప్యాటర్న్, ఇది ఏమి వేరేదేం డిజైన్ లేదు. సేమ్ ఇలా left right left right kundans అనేవి స్టిక్ చేసుకుంటూ పోతాము. సో ఇది కంప్లీట్ అయ్యేసరికి అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. సో నేనైతే బాగానే చేశానని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. సో ఇదైతే ఇలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో మీకు కానీ నా వర్క్ నచ్చినట్లయితే ఫాలో చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇది ఈ రోజుటి ఫుల్ వీడియో. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me know in the comment section. And మీకు కూడా వర్క్ నచ్చినట్లయితే ఒక లైక్, ఏదో ఒక కమెంట్ చేయండి. And thanks for watching. Stay tuned.